శరీరానికి ప్రోటీన్ చాలా అవసరం. శరీరానికి కావాల్సిన శక్తిని అందించడంలో, కండరాలను బలోపేతం చేయడంలో ప్రోటీన్లు కీలక పాత్ర పోషిస్తాయి. ఇవి కొవ్వును కరిగించి బరువును కంట్రోల్లో ఉంచుతాయి. సాధారణంగా గుడ్డు, మాంసంలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అయితే వెజిటేరియన్స్కు కొన్ని ప్రత్యామ్నాయాలు ఉంటాయి. కొన్ని వెజ్ ఫుడ్స్ నుంచి కూడా ప్రోటీన్ లభిస్తూ ఉంటుంది. శాకాహారులు ఐదు రకాల ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్ ఫుడ్స్ తింటూ బరువు తగ్గించుకోవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనగలు, పాలకూర. శనగలు, పాలకూర కలిపి వంట చేసుకోవచ్చు. ఒక ప్యాన్లో ఆలివ్ ఆయిల్, ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లిని మెత్తగా వేయించుకోవాలి. ఆ తరువాత ఇందులో కొబ్బరి పొడి వేసి కాసేపు కలపాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకుని కొబ్బరి పాలు అందులో పోయాలి. ఇప్పుడు శనగలు వేయాలి. మంట సిమ్లో పెట్టుకొని కొద్దిసేపటి తరువాత పాలకూర వేసుకుని మెత్తబడే వరకు కుక్ చేయాలి. పూర్తయ్యాక తగినంత ఉప్పు, కారం వేయాలి. మీల్ రెడీ అయ్యాక వేడివేడిగా తింటే ప్రోటీన్లు అందుతాయి. పప్పు, వెజిటేబుల్ సూప్. పాన్లో ఆలివ్ ఆయిల్ పోసుకొని తరిగిన క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, సేలరీ వేయించుకోవాలి. ఆ తర్వాత కూరగాయల సూప్, పప్పులు, టమాటాలు, తాజా థైమ్ యాడ్ చేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వాసన పట్టే వరకు ఉంచాలి. చివరికి ఉప్పు, కారం వేసుకుంటే సూప్ రెడీ అవుతుంది. బ్రెడ్తో దీని కాంబినేషన్ బాగుంటుంది. శరీరానికి కావాల్సిన ఎనర్జీ అంది బరువు తగ్గేలా చేస్తుంది. Vegan protein smoothie bowl. బాదం పాలు లేదా కొబ్బరి పాలు, బెర్రీలు, ప్రోటీన్ పౌడర్, అరటి పళ్లను ఒక బౌల్లో వేసుకుని స్మూతీగా మారేంత వరకు కలపాలి. దీన్ని మరొక బౌల్లోకి మార్చుకుని దీనిపై బాదం ముక్కలు, చియా సీడ్స్, కొబ్బరి తురుముతో గార్నిష్ చేసుకోవాలి. ఇది పోషకాలతో పాటు మంచి టెక్స్చర్ని ఇస్తుంది.